ఉమ్మడి ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మాత్యులు మంత్రివర్యులు గౌరవ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా పిఎస్ఆర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి యువసేవ జిల్లా జనరల్ సెక్రటరీ ఆవునూరి గణేష్ ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలో పిఎస్ఆర్ అభిమానులు నడుమ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. సీనన్న జన్మదిన సందర్భంగా శాంతికి నిదర్శనంగా తెల్లపావురం గాలిలోకి ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు కొండూరు రాజీవ్ సింగ్, నాగేశ్వరరావు సింగ్, రమేష్, డాక్టర్ సత్యనారాయణ, గట్ల అశోక్, ఎర్రబెల్లి రాజశేఖర్, సాధన, పెళ్లి క్రాంతి, రవికుమార్, వడ్డేపల్లి భాస్కర్, షేర్ సతీష్ కుమార్, పాషా, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జై పిఎస్ఆర్! జై PSR! Happy birthday to you. Happy birthday to PSR. Srinivas Reddy గారి నాయకత్వం! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం!
Happy birthday to you.
Seenanna. Happy birthday to you, Seenanna. అన్న రండి.
హే.
ఏం ముక్కలు కాదు.
జై సీనన్న.
జై సీనన్న.
జై సీనన్న.
సీనన్న నాయకత్వం! శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! జై సీనన్న! జై సీనన్న! పొంగులేటి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై సీనన్న! ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇల్లందులోని ఘనంగా వారి జన్మదిన వేడుకలు స్థానికంగా ఉన్న గ్రంథాలయంలో అందరం కలిసి శ్రీనివాసరెడ్డి సైన్యం మొత్తం కూడా శాంతి కపోతం కోసమని, వారి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రానున్న తరుణంలో మంచి పదవులు కూడా ఆశీర్వదించాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, రానున్న తరుణంలో ఇక్కడ సుఖశాంతులతో ఉండాలని, ఈ తెలంగాణ రాష్ట్రంలో గొప్ప వ్యక్తి కాబట్టి కష్టం వస్తే నేనున్నాను అనే భరోసా కల్పించే గొప్ప నాయకుడు శ్రీనివాసరెడ్డి గారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇల్లందులో అభివృద్ధి దాత కోరం కనకయ్య గారు ఇంతటి ఘనంగా ఈ ఇల్లందును అభివృద్ధి చేసే క్రమంలో శ్రీనివాసరెడ్డి గారి అండదండలు కోరం కనకయ్య గారికి ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రీనివాసరెడ్డి గారి అనుచరులుగా పూర్తిగా సీనన్నతో ఉంటూ, అదేవిధంగా ముందు కనకయ్య గారితో ముందుండి నడిపించి రానున్న తరుణంలో అత్యున్నత పదవులు కూడా సందేశాన్ని, శాంతి కపోతాన్ని ఎగరవేస్తున్నాం. జై సీనన్న! జై సీనన్న!
ఇంకేమన్నది? స్వేచ్ఛ.
అన్న.
ఈరోజు మరి ఏంటంటే టేపు ఉందా?
తమ్ముడు.
రమేష్ అన్న వచ్చే.